నమస్తే. ప్రజెంట్ మనతో పాటు tourism development corporation chairman Padala Ramesh Reddy గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే అన్న. ముఖ్యమంత్రి గారిని పట్టుకొని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr గారు ఇష్టానుసారంగా మాట్లాడారు, ఏం చెప్తారు దాని గురించి?
అంటే నిన్ననే కాదు, గత నెల రెండు నెలలు మూడు నెలలుగా చూస్తే ఇలా ktr కూడా హరీష్ రావు కూడా ఒక నిరాశ నిస్పృహలతోటి మాట్లాడుతున్న పరిస్థితి. ఎందుకంటే అధికారంలో పది సంవత్సరాలు ఉండి లక్షల కోట్లు దోసుకొని దాదాపు ఎనిమిది లక్షల కోట్లకు పైగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసుకొని ఆ సుఖాలు అనుభవించి ఈరోజు అధికారం కోల్పోయేసరికి బతకలేకపోతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఈరోజు అభివృద్ధి వైపు ప్రయాణం జరుగుతుంది. ఇలా గరీబోళ్లకు సన్న బియ్యం కానివ్వండి, ఇలా ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రైతుల కోసం లక్ష కోట్ల రూపాయలు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానీ బ్రహ్మాండంగా సంక్షేమ కార్యక్రమాలతో పోతుంటే ఒక ఆవేదనతోటి ఒక నిరాశతోటి అధికారంలోకి రావని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఆయన మాట్లాడుతూ హౌలే రా అని, చదువు రాదని, ఏం భాష అది? అమెరికాలో చదువుకొని వచ్చి నీకేమైనా సిగ్గుందారా అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. నువ్వు నీ అయ్యా తాగుబోతులు, డ్రగ్ ఎడిక్టివ్, ఇవాళ ఫోన్ ట్యాపింగ్ కేసును అడ్డం పెట్టుకొని హీరోయిన్లను బ్లాక్మెయిల్ చేసి హీరోయిన్లను వాడుకున్న చరిత్ర నీకుంది. నీ అయ్యా నువ్వు నీ చెల్లె సారా కేసులో జైలుకు పోయిన చరిత్ర ఉంది. ఆనాడు ఎన్నికల కన్నా ముందు ఇరవై సంవత్సరాల కింద నీ బతికేంది, నీ కుటుంబ పరిస్థితి ఏంది? రబ్బలు చెప్పులు వేసుకొని డొక్కు కార్లు తిరిగిన మీరు ఇలా వేల కోట్లు తీసుకొని వచ్చిండ్రు. ఈరోజు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు రాజకీయాలకు వచ్చినాక ఒక సెంటు భూమి కూడా కొన్న దాఖలాలు లేవు. ఇలా కష్టపడి రాజకీయాలకు రాకముందే ఆయన ఆర్థికంగా బలోపేతమై ఇలా ప్రజాసేవకు వచ్చిన నాయకుని పట్టుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. బిడ్డా జాగ్రత్తగా ఉండు, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే తోలు ఒలుస్తాం, తాట తీస్తామని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు ప్రజాపాలన అంటున్నారు, అభివృద్ధి అంటున్నారు, కేవలం ఇది డైవర్షన్ పాలిటిక్సే. ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఫోన్ ట్యాపింగ్ అని, ఇటు కాళేశ్వరం కమిషన్ అని చెప్పేసి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను అన్యాయం చేసే పరిస్థితి కనిపిస్తుందని చెప్పేసి కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఇప్పుడు అదే అయితే ప్రజలు నిన్ను ఎమ్మెల్యే ఎన్నికలలో, ఎంపీ ఎన్నికలలో కర్రు కాల్చి వాత పెట్టింది, అయినా నీకు సిగ్గురాలే. ఇలా నీ పరిస్థితి ఏందా? ఎంపీ ఎన్నికలల్లో ఒక్క సీటు గెలవలేకపోతుంది. ఇలా my diversion పాలిటిక్సా, ఇంకో పాలిటిక్సా? ఇంకో నెల రోజులలో లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయిగా, దమ్ముంటేందో చూపి, దమ్ముంటేదో చూపి. మళ్ళా మూడేళ్ళు ఆగితే అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి కదా, నువ్వు మంచిగా మాకు సూచనలు ఇచ్చి ప్రజలలో మన్ననలు పొందు. ఇలా నువ్వు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నావా, మేము మాట్లాడుతున్నావా? మేమే కనుక నిజంగా ఆ పరిస్థితి ఉంటే మేమేం మాట్లాడుతున్నావా? నేను అసెంబ్లీ కూడా రమ్మంటున్నాం, బనకచర్ల పాపం నీది, కృష్ణా జలాలు ఇచ్చిన పాపం నీది. దమ్ముంటే రా, చర్చకు రా, క్లబ్లకు రమ్మంటావు.
చర్చలకు చర్చలకు రమ్మంటే ముఖ్యమంత్రి గారు పారిపోయారు అని చెప్పేసి నలభై తొమ్మిది సార్లు ఢిల్లీకి పోయిండు, ఏం చేసిండు తెలంగాణకు అని చెప్పేసి కూడా ఒక మాట మాట్లాడిన పరిస్థితి.
ఇట్లా కాదండి, మీరైనా చెప్పండి, ఎలా కేంద్ర ప్రభుత్వం ఉంది, కేంద్ర ప్రభుత్వంతో సంబంధాలు పెట్టుకోవాలన్నా వద్దా? ఈ తాగుబోతు ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు వ్యతిరేకంగా దూరంగా ఉంటే వచ్చిన నష్టం. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ మాకు వాళ్ళకు జాతీయ స్థాయిలో పడకపోయినా రేవంత్ రెడ్డి గారు బల్పం కట్టుకుని తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నాడు? ఇలా కొంతైనా ఈరోజు మనకు లాభం జరగాలని. మరి దాంట్లో కూడా తప్పు పడితే ఎట్లా అండి? ఈరోజు మీకేందంటే అభివృద్ధి జరగొద్దు.
లెక్క పెడుతున్నారు, ఎన్నిసార్లు పోతున్నారు, నలభై తొమ్మిది సార్లు వేయండి అని చెప్పేసి లెక్క పెట్టుకుంటున్నారు.
నలభై తొమ్మిది కాదండి, వంద సార్లు పోతాం. వంద సార్లు కూడా మాకు పార్టీ అధిష్టానం అక్కడ ఉంది, పార్టీ నిర్ణయాలు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎప్పటికప్పుడు నిన్న చూడండి కొన్ని రైల్వే ప్రాజెక్ట్స్ కూడా శాంక్షన్ చేసుకోవడం, నాలుగు వందల కోట్లు మనకు భువనగిరికి సంబంధించి అంటే అటు తిరుగుతూ ఉంటే ఇలా మేము చెప్పిన ఏదైనా సరే మేము ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎవరిని పోవటానికైనా గొంగలి పురుగును ముద్దు పెట్టుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. అందులో ఏం లేదు, నలభై తొమ్మిది కాదు, ఇంకా వంద సార్లు అయినా పోతాం. రాష్ట్రానికి జరగాల్సిన ప్రయోజనం కేంద్రంతో మెడలు వంచైనా సరే తీసుకొచ్చే దాంట్లో మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముందుంటాడు.
ఇంకొక విషయం, కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా బీసీ కులగణన చేస్తామని చెప్పేసి అన్నారు. నలభై రెండు శాతం ఆర్డినెన్స్ ద్వారా అమలు చేయడం జరుగుతుంది. అయినా కూడా దీనిపైన ఇటు ప్రతిపక్ష పార్టీ విమర్శలు చేస్తుంది, ఇటు జాగృతి అధ్యక్షురాలు కవిత కూడా దీనిపైన అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేదాకా పోరాటం ఆగదని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడినా మేము మా నిజాయితీని నిరూపించుకున్నాం. అసెంబ్లీలో తీర్మానం చేసినాం, ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చినాం, కేంద్రానికి వెళ్ళినాం. ఈ ఆర్డినెన్స్ను కూడా ఈ లోకల్ బాడీలో ఇంప్లిమెంట్ చేయడానికి మాకున్న శక్తి కానీ లీగల్గా ఉన్నాయని కూడా చేస్తున్నాం. ఇలా ఆ విషయంలో కేటీఆర్ కే హరి కవిత కూడా ఈ ఆర్డినెన్స్ కరెక్టే అని ఆమె కూడా చెప్పడం జరిగింది. ఇలా వీళ్ళంతా కూడా ఏంటంటే ఒక కుట్రపూరితంగా బీసీలందరూ కూడా కాంగ్రెస్ వైపు వస్తారని ఒక భావనతోటి వాళ్ళు చేస్తున్నారు తప్ప ఖచ్చితంగా మా నిస్వార్థంగా ఎలాంటి అది లేకుండా మేము ఈరోజు దాన్ని తీసుకొచ్చాం. ఖచ్చితంగా దాన్ని అమలు చేసి చూపిస్తాం.
ఇప్పుడు రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతున్నాయి, ఏం చెప్తారు దాని గురించి?
స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా రెండు నెలలు అవుతే మీరే చూస్తారు కదా, మర్రా మళ్ళీ కూడా కర్రు కాల్చి ముడ్డికి వాత పెట్టేది ఖచ్చితంగా టీఆర్ఎస్ వాళ్ళకు వాత పెట్టబోతున్నారు.